నియోజకవర్గంలో పేద వర్గాల వారికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో పేద వర్గాలకు ఆలంబనగా ఉండాలని ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి పెన్షన్ పెంపుదల చేయటం, అది పేద వర్గాలందరూ కూడా 63 లక్షల మంది పేద వర్గాలకి ప్రతి నెల 1వ తేదీన టంచన్గా పెన్షన్ అందివ్వటం, గతంలో 3,000 పెన్షన్ రూపాయలున్న పెన్షన్ 4,000 రూపాయలు చేయటం, గతంలో మరి దివ్యాంగులకు 3,000 ఉన్న పెన్షన్ 6,000 రూపాయలు చేయటం, 5,000, 10,000, 15,000 రూపాయలు చొప్పున వివిధ రకాల వ్యాధుల వారికి కూడా పెన్షన్లు పెంపుదల చేయటం, అవి అందరికీ కూడా అందివ్వడం, చాలా ప్రజానీకం అంతా కూడా పెన్షన్దారులందరూ కూడా ఎంతో సంతృప్తిని మరి యొక్క కూటమి ప్రభుత్వం పట్ల వారి యొక్క అభిమానాన్ని తెలియజేసుకుంటూ ఉన్నారు. ప్రతి నెల 1వ తేదీన మేము పెన్షన్లు పంపిణీ చేయడానికి ఏదో ఒక గ్రామం ఏదో పక్కకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అక్కడ పేద వర్గాల్లో ఆనందం చూస్తూ ఉన్నాం. మరి ఈనాడు 4,000 రూపాయల పెన్షన్ అంటే దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది అంటే అది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే అని గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వివిధ వర్గాల వారికి కూడా పెంపుదల కూడా భారీ ఎత్తున చేశారు. దివ్యాంగులకి 3,000 రూపాయల పెన్షన్ 100% పెంచి 6,000 రూపాయల పెన్షన్ చేసిన ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వమే. కొత్తపేట నియోజకవర్గంలో 42,399 మందికి, 42,399 మందికి 18,44,08,000 రూపాయలు ఈనాడు ఈ ఒక్క రోజుని పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అంటే 18.5 కోట్ల రూపాయలు ఈనాడు ఒక కొత్తపేట నియోజకవర్గంలో పెన్షన్ రూపంలో అందిస్తూ ఉన్నారంటే అది ఎంత పేద వర్గాలకి మేలు చేకూరుతుందని అర్థం చేసుకోవచ్చు. ఈ కూటమి చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల ప్రజలు ఈ యొక్క సూపర్ 6 సూపర్ హిట్ అని మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 కార్యక్రమాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఎలా నెరవేర్చుకుంటూ వెళ్తా ఉంది. రేపు 4వ తేదీన ఆటో డ్రైవర్లకు కూడా, క్యాబ్ డ్రైవర్లకు కూడా 15,000 రూపాయలు కూడా వారికి అందివ్వడం జరుగుతూ ఉంది. అన్ని కార్యక్రమాలు కూడా ఏదైతే ప్రజలు చెప్పిందో అవే కాకుండా అదనంగా కూడా కొత్త కార్యక్రమాలు చేపడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరాభిమానాలను మన్ననలు పొందుతూ ఉందనేది సగర్వంగా తెలియజేస్తూ ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్ అని తెలియజేస్తూ ఉన్నారు.